ప్రోటీన్లు పుష్కలంగా ఉండే ఆహారం చికెన్. నాన్ వెజ్ ప్రియులు అత్యంత ఇష్టంగా దీన్ని తింటారు. డైట్ చేసే వాళ్ళు తమ డైట్లో చికెన్ను భాగంగా చేసుకుంటారు. అయితే వాళ్ళు ఫ్రైడ్ చికెన్ కాకుండా చిల్లీ చికెన్ తింటారు. ఈ చికెన్లో ఫారం చికెన్ కంటే నాటుకోడి చికెన్ మంచిది. అయితే నాటుకోళ్ల లభ్యత తక్కువగా ఉండటం, ధర అధికంగా ఉండటం లాంటి కారణాల వల్ల ఎక్కువ మంది ఫారం చికెన్కే మొగ్గు చూపుతారు. ఈ ఫారం చికెన్లో కొన్ని భాగాలు తినకూడదని, అవి ఆరోగ్యానికి మంచివి కాదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మరి చికెన్లో ఆరోగ్యానికి మంచివి కానివేవో ఇప్పుడు తెలుసుకుందాం. చర్మం. చికెన్లో ఆరోగ్యానికి అత్యంత కీడు చేసేది చర్మం. కోడి చర్మం తినటం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. దానిలో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. అది గుండెకు ప్రమాదకరం. అంతేకాక చికెన్ తాజాగా ఉండేందుకు రసాయనాలను కలిపే అవకాశం ఉంది. కాబట్టి చర్మాన్ని తినటం వల్ల ఆ రసాయనాలు కూడా మన బాడీలో చేరుతాయి. ఇది రకరకాల అనారోగ్యాలకు దారితీసే ప్రమాదం ఉంది. అందుకే కార్డియాలజిస్టులు చికెన్ తక్కువగా తినాలని, తిన్నా స్కిన్ అస్సలు తినకూడదని సలహా ఇస్తారు. చికెన్ స్కిన్లో అసంతృప్త కొవ్వులు, క్యాలరీలు ఎక్కువగా ఉంటాయని, అధిక రక్తపోటు ఉన్న వారికి ఇది ప్రమాదకరమని చెబుతుంటారు. కోడి చర్మంలో మంచి కొవ్వులు ఉన్నాయా? కోడి చర్మం ఆరోగ్యానికి ప్రమాదకరమే అయినా అత్యంత అరుదుగా తీసుకుంటే మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. కోడి చర్మంలో ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ కొవ్వులు ఉంటాయని, ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయని అంటున్నారు. కాబట్టి గుండె జబ్బులు లేని వాళ్ళు అరుదుగా నెలకు ఒకటి రెండు సార్లు స్కిన్తో కూడిన చికెన్ తింటే ఆరోగ్యానికి మంచిదేనట. కానీ అంతకు మించితే మాత్రం శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పేరుకుపోయే ప్రమాదం ఉందట.